గౌరవ పెద్దలు ప్రతాప్ శ్రీకాంత్ గారు, కె మహేంద్ర బాబు గారు, పంచముఖి ట్రేడర్స్ యాజమాన్యం వారు, జి భాస్కర్ అమరావతి లాడ్జ్ యాజమాన్యం వారు, ఈ రామదాస్ గౌడ్ గారు, నాలుగో వార్డు కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ వారు వారు కరణం రవి జనసేన పార్టీ వారు, కామర్తి మిన్నప్ప గారు, దోమ భీమేష్ గారి యొక్క ఎమ్మిగనూరు పట్టణ కమిటీ సభ్యులుగా ఉన్నారు. వారందరికీ కూడా ఈ యొక్క శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటూ, అదేవిధంగా ఎమ్మిగనూరు మండల కమిటీ సభ్యులైనటువంటి గౌరవ పెద్దలు ఆర్ చంద్రశేఖర్ రెడ్డి గారు పార్లపల్లి, కడిమెట్ల కె విరూపాక్ష రెడ్డి గారు సూరనూరు, జగ బి జగదీష్ గారు కోటకల్ మాజీ ఎంపీ ఎంపీపీ వాల్మీకి శంకరయ్య గారు, దేవిపేట సోమేశ్వర రెడ్డి గారు, రాళ్లదొడ్డి మురళీకృష్ణారెడ్డి గారు, కందనాతి కేశన సర్పంచ్ వారు, గుడికల్ దేవదాస్ గారు కూడా యొక్క పట్టణ కమిటీ సభ్యులుగా ఉన్నారు. వారికి వారి కుటుంబాలకు కూడా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు వేళ ఉండాలని సదా వేడుకుంటూ, నందవరం మండల కమిటీ సభ్యులుగా ముగతి ఈరన్న గౌడ్ గారు, ఆలహరి నారాయణ రెడ్డి గారు రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు, ధర్మాపురం గోపాల్ గారు, దే గురురాజా దేశాయ్ గారు, మాచాపురం ఎస్ కాశీం అలీ గారు, సోమలగూడూరు వెంకటరామరెడ్డి గారు, నాగార్జున డాక్టర్ ఈరన్న గారు, చిన్న కొత్తిలి బ్రహ్మానందరెడ్డి గారు, జగ్గాపురం చిన్నయ్య గారు కూడా ఈ యొక్క నందవరం మండల కమిటీ సభ్యులుగా కూడా వ్యవహరిస్తున్నారు. వారికి వారి కుటుంబాలకు కూడా యొక్క శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. గోనెగండ్ల మండల కమిటీ నుండి ఐరన్బండ నజీర్ గారు, గోనెగండ్ల గ్రామం. మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గారు తిమ్మారెడ్డి గారు.
ఫ్రెండ్స్, మరి Hemant బుల్స్ని ప్రతి ఒక్కరూ లైవ్ వీడియో ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి ఆరవ కాడి
అన్నా మీరంతా సైడ్ వెళ్ళాలంట, వారు ఎత్తున ఇటు పక్క తోలుకుంటారంట, సహకరించాల వారికి. అన్నా మీరు చేర మీదకేసుకోవాలా?
ఆరవ జతగా శ్రీ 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 పనికొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో
ఆరవ జత బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో
ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం అనంతపురం టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
ఎస్పీఎస్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం,
సర్దార్ తల్వార్ ఒక జతకు నామకరణం కూడా చేయడం జరిగిందండి. ఎడమ పక్క ఉన్నటువంటి గిత్త పేరు సర్దార్, కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు తల్వార్.
సర్దార్ తల్వార్, సర్దార్ తల్వార్.
ఆహా ఆహా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఎస్బీఆర్ బుల్స్ ఏ నారాయణపురం వారి చేత ఒక్క నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? రాలా కరెంటు పాసు కాలా? మొదటి స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా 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 కేకలయ్యాలా, ప్రతి ఒక్క రైతును ఎంకరేజ్ చేయాల మరి. ఆహా ఆహా ఫటాఫట్ ధనాధన్ రోహిత్
బాటీలు.
కొంచెం లైక్ చేయండి.
శర్మ సిక్స్లు కొట్టినట్లేగా. ఆహా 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 లక్ష రూపాయలు కట్ట కట్ట.
ఆహా ఆహా ఆహా, కేకలేయాలి మన చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, కేక కేక.
భాస్కర్ అన్న,
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వెంకటరామరెడ్డి అన్న.
ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
కమిటీ సభ్యులు చాలా సీట్లు మా అన్నగారు వచ్చారు, కొద్దిగా సర్దుబాటు చేసుకోండి. ముప్పై ఐదు వేల రూపాయలు ప్రైజ్ ఇచ్చాడు ఆయన.
లైవ్
ఒక సీట్ లేకుంటే ఆయనకి ఇబ్బంది అవుతుంది. ఒక రూపాయి కాదు, ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చినాడు ఆయన.
నా పైకి రా, పైకి రా వెంకటరామరెడ్డి అన్న, వెంకటరామరెడ్డి అన్న, స్టేజ్ పైకి రా.
కొద్దిగా సహకరించండి, అన్నకు సహకరించండి.
అన్న, మీకు మీరు అక్కడ సైడ్ వెళ్ళాలి, ఇంటి వైపు రండి అన్న. వాళ్ళు ఎద్దులు తోలుకోవడానికి ఇబ్బంది ఉన్నాయి, ముందే చెప్తున్నా. కరోనా దెబ్బలు తగిలితే మళ్ళా అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరకదు, జాగ్రత్త. ఆహా ఆహా, అబ్బో, ఆహా ఆహా ఆహా
ప్రైజ్ మనీ వచ్చే దాతలు వస్తారు, కొద్దిగా సీట్లు సర్దుబాటు చేసుకోండి. ప్రైజ్ మనీ ఇచ్చేవాళ్ళు చాలా మంది వచ్చినారు,
ఆహా, కేకలేయాలి, మన కేరింతలు పెట్టాలా?
కొద్దిగా సర్దుబాటు చేయండి. ప్రైజ్ మనీ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కొద్దిగా ఒక గంట
కంపల్సరీ కంపల్సరీ అందరు లేపి కూర్చోబెడతాం.
ఒక గంట ఒక గంట సర్దుబాటు చేయండి.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చెప్పమంటారా? కరెంట్ పాస్ కాల జనాలు. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా,
ప్రైజ్ మనీ ఇచ్చి దాతలు వస్తున్నప్పుడు అలాగే ఎవరితో ప్రైజ్ ఇచ్చేయాలని ఒక లిస్టు ఇవ్వాలి అంతవరకు. ఎనిమిది మంది ఎనిమిది మందికి అవకాశం ఈరోజు, ఎనిమిది మందికి అవకాశం, ఎనిమిది ప్రైజులు.
ఫస్ట్ ప్రైజ్ మాత్రం డిఎస్పీ గారు, మిగిలిందల్లా కమిటీ సభ్యులు ఒక్కో మండలం
ఓకే, ఎవరు రారు?
ఎవరు రారు. ఈరోజు సండే సండే
ఓకే, లిస్ట్ లిస్ట్ ఇచ్చేయండి.
వాళ్ళు.
ఆహా ఏమోనే ఆహా ఆహా ఏ బిడ్డ, ఇది టీవీ జయనాగేశ్వరరెడ్డి గారు అంట. ఆహా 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 గట్టిగా కేకలేయాలి మరి సాయంత్రం గట్టిగా మీకు సుక్క ముక్క. ఆహా ముందే చెప్తున్నామని మావేం కాదు, మీరే పెట్టుకోవాలా. ఆహా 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 కేక కేక ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మరి చోటు కనపడ్డాయి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని SBR బుల్స్ ఏ నారాయణపురం వారి జత ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా నన్ను సైడ్ వెళ్ళిపోవాలి, అక్కడ ఎద్దులు వాళ్ళు తోలుకుంటారు. ఇటువైపు రండి.
ప్రభంజనం ప్రభంజనం. అబ్బా, ఎటు చూసినా ఎటు చూసినా మా హరిరామన్లు.
ఆహా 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 ఎక్కడ వేయాలా మరి రైతులు ఎంకరేజ్మెంట్ చేయాలా? ఆహా ఆహా
ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేయడం లేదు, లైక్ చేస్తే కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి.
చేతిలో జింక ముందు సింహం ముందు కాదు. ఆహా ఆహా.
Legend legend dialogue.
జై బాలయ్య. ఆహా, అంటే వెనకబడి ఉన్నాయి. కృష్ణ గారు ఇప్పుడే ఒక బంపరాఫర్ కూడా తెలియజేయడం జరిగింది. మరి పది రౌండ్లు ఏ జత మొదట పూర్తి చేస్తాయో ఆ జత వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా తెలియజేయడం జరిగింది. మరి చాకలి నరసింహుడు గారు ఏ జత అయినా పది పట్టలు పూర్తి చేస్తే ఆ జతకు వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా తెలియజేయడం జరిగింది. ఆహా ఆహా ఆహా. శ్రీ పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా. కేక కేక. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా
చంద్రశేఖర్ రెడ్డిని ప్రైజ్ మనీ ఇచ్చే దాతలు ఫోన్ చేయండి. లైన్లో లైన్లో నాలుగు గంటలకు టైం, నాలుగు గంటలకు రమ్మని.
చేసినాడు. మూడుకే రమ్మన్నాడు, అట్లా నాలుగు అవుతుందని మూడేకే రమ్మన్నాడు.
మరొకసారి రిపీట్ చేయండి.
రైట్.
అలాగే పదివేల రూపాయలు ఇచ్చే మా దాతలకు కూడా.
ఏమైనా దాతలు కూడా మొత్తం చేసేసినాడు.
ఓకే ఓకే, ఆ లిస్ట్ వేయండి, లిస్ట్.
ఉంది.
ఓ ఆరు పడుతుందా?
ఆహా ఆహా కేక కేక. ఆ ఆహా, ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన చివరికి వెళ్ళిపోతాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారి చేత పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా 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 సమయం ఐదు నిమిషాలు. ఆహా, ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు తీసుకురావాలా? శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురువిరెడ్డి గారు, ద్వారశిల రామసుబ్బమ్మ గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాల. మాన్స్టర్ శివ గిత్తల జతను ఆలస్యం చేయరాదు. ఆహా, పోరాడాల కృష్ణ గారు, లక్ష రూపాయల కట్ట. ఆహా ఆహా ఆహా, వేరే శంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. సమయం నాలుగు నిమిషాలు. ఆహా ఆహా ఆహా, కేకలు వేయాలి, మరి కేరింతలు పెట్టాలా? ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. సమయం ఆఖరి మూడు నిమిషాలు. ఆహా, మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరో తిరగాల, తిరిగి నూట ఇరవై రెండు అడుగులు మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తాం. మరి అవకాశం ఉంది, మరి పోరాడాలా? ఆహా ఆహా ఆహా, కేకలు మన పేరు కొట్టాలా? అబ్బో, ఆహా ఆహా, సమయం మీకు ఆఖరి ఏడు రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై రెండు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
సార్ సార్ ఇప్పుడే సార్ ఇప్పుడే కరెక్ట్ చూసుకోండి సార్ వాళ్ళు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల సార్ సార్ పద్దెనిమిది నిమిషాల ఎనభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ నూట ఎనభై రెండు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. యాభై సెకండ్లు. నూట ఎనభై రెండు అడుగుల మూడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు. సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. ఆఖరి ఇరవై సెకండ్లు. నూట ఎనభై రెండు అడుగుల పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. అలా అవకాశం ఎవరైనా రాముడు సామగారా? అలా అవకాశం ఎవరైనా రాముడు?
కోర్టు చెడిపోతుంది, కోర్టు బయట నుండి చూడండి.
ప్రస్తుతానికి అలా కోటలో మీరు సాధన అలా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ జత చట్టంలో జట్టుగా
భలే భలే.
శ్రీ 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 పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం టౌన్ వారి చేత వారు కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం తొమ్మిది రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట ముప్పై అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. అన్నా, ఒక్క నిమిషం నా స్కోర్ చెప్తా. ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల మూడించుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతలను ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఎనిమిది అడుగులు.
అక్క ఆయుధం.
ఎనిమిది అడుగుల వ్యత్యాసం మొదటికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఎనిమిది అడుగులు ఉంది.